రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఎస్సీ వర్గీకరణను స్వాగతిస్తున్నామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు mandakrishnamadiga తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డితో ఆయన భేటీ అయ్యారు. ఎస్సీ ఉపకులాల వర్గీకరణను చిత్తశుద్ధితో చేపట్టినందుకు సీఎం కు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వానికి సీఎం కు ఒక సోదరుడిగా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. వర్గీకరణలో పలు సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించాలని తెలిపారు.
దీనిపై సీఎం స్పందిస్తూ అసెంబ్లీలో చర్చించి కేబినెట్ సబ్ కమిటీ, న్యాయ కమిషన్లను నియమించి నివేదికలపై కేబినెట్లో చర్చించి అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్నామని వివరించారు. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా చేశామని తెలిపారు. లోపాలు, అభ్యంతరాలను కేబినెట్ సబ్ కమిటీతో పాటు కమిషన్ దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు. సీఎం సూచనల మేరకు ఎస్సీ వర్గీకరణ సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో మందకృష్ణ చర్చించారు. అనంతరం మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్లలో కొన్ని లోపాలున్నాయని స్పష్టం చేశారు. కొన్ని కులాలకు అన్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రధానంగా వెనుకబడిన మాదిగ కులానికి అన్యాయం జరిగిందని తెలిపారు. గ్రూప్ బికి కేటాయించిన రిజర్వేషన్లను 9 నుంచి 11 శాతానికి పెంచాలని కోరినట్టు వివరించారు. ఎక్కువ జనాభా ఉన్న నేతకానీలను మాలలున్న సి గ్రూప్లో వేయడం వల్ల వారికి అన్యాయం జరిగే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. జనాభా తక్కువ ఉన్న కొన్ని కులాలను మొదటి గ్రూపులో చేర్చి 1% రిజర్వేషన్ ఇచ్చారని, అదే సమయంలో ఎక్కువ మంది ఉన్న బేడ, బుడగ జంగాలను అత్యధికంగా వెనుకబడిన ఏ గ్రూపులో వేశారని తెలిపారు.